కృపతో సభకు విచ్చేసిన పెద్దలకు, అతిథులకు, భక్తులకు అందరికీ ప్రణామములు. అదేవిధంగా మేము కలిసి పనిచేయబోయే తోటి కార్యవర్గ సభ్యులకు, దేవాదాయ శాఖ వారికి, అర్చక స్వాములకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజు నాకు అత్యంత గర్వకారణమైన రోజు, అదేవిధంగా బాధ్యతతో కూడిన రోజు. జిల్లాలోని అతిపెద్ద దేవాలయం భీమవరం గ్రామదేవత, మన అందరి కొంగు బంగారం. సుమారు ఐదు వందల గ్రామాలకి ఈవిడి మహాతల్లి పూజనీయురాలు. ఈ మా ఈ మావులమ్మవారి దేవస్థానం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కలగడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. ముందుగా ఈ గౌరవాన్ని నాకు అప్పచెప్పిన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, మా పితృ సమానులు ఎమ్మెల్యే అంజిబాబు గారికి, కూటమి నాయకులకు, అందరికీ, పెద్దలకి, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
భీమవరం పట్టణంలో మన గ్రామ దేవత, మన అమ్మల కన్నా అమ్మ శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థాన నూతన ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు తోట సీతారామలక్ష్మి గారు, మెంటే పార్థసారథి గారు, మార్కెటింగ్ యార్డు చైర్మన్ గారు, బీజేపీ అధ్యక్షురాలు శ్రీదేవి గారు, నారాయణమ్మ గారు, సారథి గారు గారు సభ్యులు రామాయణం శ్రీనివాస్ గారు, సభ్యులు ఉసిది మణికంఠ మీనాక్షి గారు, సభ్యులు అతికల ఆంజనేయ ప్రసాద్ గారు, శ్రీమతి గుడిసి జానకి నాగ శిరీష గారు, కారంపూడి ఆదిలక్ష్మి గారు, అరసవిల్లి బాలసుబ్రహ్మణ్యం గారు, మిత్తిపాటి పుణ్యేశ్వరరావు గారు, మల్లువలస లక్ష్మీ నిర్మల గారు, గొంతిన రమణ గారు, ఎండ సత్యవతి గారు, ఇందుకూరు సుబ్రహ్మణ్యరాజు గారు, వాపోలు ఏడుకొండల గారు, మద్దిరాడు మల్లికార్జున శర్మ ఎక్స్ ఆఫీసర్ గారు, వీరితోటి ఈ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోర్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అమ్మవారికి అతి సామాన్య భక్తుడు కూడా దర్శనం చేయించాలి. బోర్డు వారు ఫస్ట్ చేయవలసినది మీరు అతి సామాన్య భక్తుల్ని కూడా తీసుకువచ్చి దర్శనం చేయించి పంపించాలి. సభ్యులు పదమూడు మంది కూడా మాకు సభ్యత్వం ఇచ్చారు. మా ఊళ్ళో ఊళ్ళోని సంకలు కొట్టుకుంటాం కాదు, మీరు ప్రతినిత్యం అమ్మవారి దేవస్థానానికి రావాలి. ఉదయం ఆరు గంటలకి పూజారి కంటే ముందు మీరు ఉండాలి. మీరుండి అతి సామాన్యుడికి చక్కని దర్శనం కలిగించాలి. అమ్మవారంటే రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రపంచంలోనూ కూడా పేరెన్నికన్న అమ్మ మన మావుళ్ళమ్మ. ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి అమ్మవారిని చూస్తానికి వస్తారు. వారందరికీ చక్కని దర్శన భాగ్యం కలిగించాలి. అమ్మవారంటే మామూలు దేవత కాదు, మహాశక్తి రూపిణి. ఎవరైతే ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరికలు తీర్చే మహాతల్లి శ్రీ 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 మావుళ్ళమ్మవారు. మీరు ఎవరైనా మనస్ఫూర్తిగా కోరి కోరుకుంటే ఆ కోరికను ఖచ్చితంగా తీర్చుతుంది ఆ తల్లి. అటువంటి తల్లికి ఈరోజు మీకు అవకాశం కలిగింది పదమూడు మందికి. మీ పదమూడు మంది కూడా అమ్మవారి ఆదాయం పెరగటానికి, భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడానికి నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. అమ్మవారు కృప ఎంత గొప్పదంటే ఈ ఎదురుగుండా ఉన్న స్థలాన్ని అమ్మవారికి సంక్రమింపజేయాలని నేను ప్రయత్నం చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడిగా ఉండగా అమ్మవారి ఆశీస్సులతో పదహారు సెంట్ల యాభై గజాలు అమ్మవారికి దఖలుపరచడం జరిగింది గవర్నమెంట్ వారు పదివేల రూపాయలకి. మరలా ఇంకో ఆలోచన చేశాం, అమ్మవారికి బంగారు కిరీటం పెట్టాం, బంగారు చీర తొడిగితే ఇంకా అద్భుతంగా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి నేను రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉండగా ప్రకటన చేశాను. ఇప్పటికి అమ్మవారు ఒంటి మీద యాభై నాలుగు కేజీలు బంగారం ఉంది. ఇప్పటి వరకు ఇరవై ఐదు కేజీల బంగారం రెడీగా ఉంది అమ్మవారి వస్తువులు చేయటానికి. ఇంకా పది పన్నెండు కేజీలు ఉంటే అమ్మవారికి నిలువెత్తు బంగారం రూపం ఏర్పాటు అవుతుంది. అది అమ్మవారిని చూడటానికి మన కళ్ళు సరిపోవు. అటువంటి దేవత గొప్ప దేవత. భారతదేశంలో మూడు వందల అరవై నాలుగు రోజులు వంద కేజీల బంగారం ఒంటి మీద ఉండే ఏకైక దేవత మావుళ్ళమ్మవారు. అటువంటి తల్లి మన గ్రామంలో ఉండటం, మన గ్రామ దేవతగా ఉండటం, మెంటేవారి ఆడపడుచుగా ఉండటం ఇదంతా మన అదృష్టం. ఈ గ్రామ దేవత యొక్క గొప్ప కార్యక్రమం ఏమిటంటే, అతి చిన్న గుడిగా ఉండగా నీరుల్లి కాయగూర వర్తక సంఘం ఉత్సవ కమిటీ వారు చిన్నగా ఉత్సవాలు మొదలుపెట్టి ముప్పై మూడు రోజులు ఉత్సవాలు అద్భుతంలో భారతదేశంలో ఎక్కడ జరిగే విధంగా ఉత్సవాలు చేస్తున్నారు ఈ ఉత్సవ కమిటీ వారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. దేవత మన గ్రామంలో ఉండటం, మన గ్రామస్తులందరినీ సుఖంగా జీవించే విధంగా ఏర్పాటు చేసే తల్లి మావుళ్ళమ్మ తల్లి. మావుళ్ళమ్మ తల్లి అంటే గ్రామం సుఖాన్ని కోరుకునే తల్లి, గ్రామదేవత. ఈ గ్రామం బాగుండాలి, ఈ గ్రామంలో నివసించే వారందరూ కూడా సుఖంగా ఉండాలి, వారు వారు చేసే పనుల్లో అభివృద్ధి సాధించాలి, వారు కోరుకున్న కోరికలు తీరాలని కోరుకునే దేవత మన మావుళ్ళమ్మ. అటువంటి దేవత అనుగ్రహంతో మనం ఈ ఉత్సవాలు చేస్తూ ఉంటున్నాం. ఈ ఉత్సవాలు నెల్లాళ్ళు కూడా రష్ చాలా ఎక్కువగా ఉంటుంది. భక్తులకు చక్కని సౌకర్యం ఏర్పాటు చేసి మంచి దర్శన భాగ్యం కలిగించి ఈ ఉత్సవ కమిటీ వారు, అలాగే ఈ పాలక మండలి, ముఖ్యంగా పాలక మండలి సభ్యులు పదమూడు మంది కూడా ఈ నెలలు మీరు ప్రమాణ స్వీకారం చేయగానే ఉత్సవాలు వచ్చేసినాయి. మీరు శ్రద్ధగా అమ్మవారి దర్శనం చేయించి ఈ దేవాలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుతూ, ఈరోజు ఎన్డీఏ కూటమి సహకారంతో ఈ కమిటీ వేయటం జరిగింది. ఈ కమిటీ వేయటంలో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఈ గ్రామ దేవత అయినా సరే ఆదాయం ఐదు కోట్ల పైన ఆదాయం ఉన్న దేవాలయాల్ని జిల్లా దేవాలయాలుగా అనౌన్స్ చేయాలి, జిల్లా నుంచి కమిటీలు ఇవ్వాలని చెప్పి హైకమాండ్ ఆదేశం ఇచ్చింది. ఇది కాదు, ఇది గ్రామ దేవత, ఈ గ్రామానికే పరిమితం, అంచేత మీరు మా మాకే సభ్యులు ఇవ్వాలని చెప్పి మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి జనసేన తరఫున, తెలుగుదేశం తరఫున, బీజేపీ తరఫున సభ్యుల్ని ఇచ్చి పంపించాలి. మేము పంపిన లిస్టులో బీజేపీ పేరు పంపలేదు. పంపకపోతే అక్కడ లిస్ట్ ఆగిపోయింది. లిస్ట్ ఆగిపోతే మళ్ళీ బీజేపీ సభ్యుల్ని మళ్ళీ వర్మ గారితో మాట్లాడి పంపించడం జరిగింది. పంపిస్తే అది ఓసీకి ఇచ్చారు, బీసీకి ఇవ్వండి అని చెప్పి మళ్ళీ ఆఫ్ చేశారు. అలా కాదు, వర్మ గారు మళ్ళీ స్వయంగా వెళ్ళి నిర్ణయం తీసుకుని ఓసీకి ఇచ్చి ఈ కమిటీ తీసుకురావడం జరిగింది. అంచేత ఈ కమిటీ ఏర్పాటు చేయడానికి అన్నీ ముందు వచ్చినా కూడా ఈ కమిటీ లేట్ అవడానికి కారణం అది.
ఆవిడ నృత్యంలో చక్కగా ఇంకా పరిణతి పొందాలని కోరుకుంటూ.
దయచేసి హారిక ధన్యవాదాలమ్మా. శ్రీనివాస రామాయణ శ్రీనివాసరావు గారు, ఉదిసి మణికంఠ మీనాక్షి గారు, అరికల ఆంజనేయ ప్రసాద్ గారు, గుడిసె జానకి నాగశిరీష గారు, కారెంపూడి ఆదిలక్ష్మి గారు, అరసవల్లి బాలసుబ్రహ్మణ్యం గారు, మిర్తిపాటి గున్నేశ్వరరావు గారు, మల్లవారి మల్లు వలస లక్ష్మీ నిర్మల గారు, గొంతుల రమణ గారు, గడ్డ సత్యవతి గారు, ఇందుకూరి సుబ్రహ్మణ్యరాజు గారు, పాప ఏడుకొండలు గారు, వీళ్ళందరూ కూడా అటు ఇటు ఉండాలి. ఉన్న తర్వాత దయచేసి వారికి చోటు ఇవ్వాలి. ముందు అందరికీ దండలతో గౌరవిస్తారు. ముందు పులపర్తి రామాంజనేయులు గారు చైర్మన్ గారు, నాగభూషణమ్మ, జై జై మావుళ్ళమ్మ.
ఆఫీస్ మేడ మీదకి రావాలి. ఈ కార్యక్రమం అనంతరం
గురుగారు గురుగారు చూడండి, ఇలా చూడండి సార్.
ఈ కార్యక్రమం అనంతరం అనంతరం నూతన ధర్మకర్తలు
ఓకేనా ఓకేనా
దేవ
ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఆఫీస్ మేడ మీదకి రావాలని కోరుతున్నారు. మీరు ఈ కార్యక్రమం అయిన తర్వాత అక్కడికి వెళ్ళండి.
గురుగారు ఇలా చూడండి సార్ అందరూ.
నూతన ధర్మకర్తలు హలో
అరే గణేష్, గణేష్ ఇటు మీరు ఇటు వస్తున్నారు ఎలా?
ఆ పక్కన జూనియర్ శ్రీనివాస్ బాబు గారు వేదిక మీద ఒకసారి రావాలి కోరడం.
ఏమండి ఇటు.
సైన్ పెట్టేసి అసలు ఫోటో తీవా? వెళ్ళు పెద్ద వెళ్ళు, ఎదరుకొని కొంచెం వదిలే, నుంచో నుంచో, మామూలుగా వదిలే. దీంట్లో తీయ, నేను వెళ్తా. ఇటు చూడమా, ఇటు ఓయ్.
అరసవల్లి సుబ్రహ్మణ్యం గారు స్టేజీ మీద ఎక్కవలసిన.
గీతలో మామ అక్కడ కూర్చుని కూర్చుని మామ ఎలా ఉంది? జాయిన్ అయిపోయిందండి పక్కన. అమ్మా పక్కనమ్మా. ఓకే. ఒక్కసారి మన రామాలయం దగ్గర ఇప్పుడు ఎలాగో వస్తావు కదా.